ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 3వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు చిన్న తప్పు చేస్తే పెద్ద నష్టం కలుగుతుంది. అయితే ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి? ఎటువంటి తప్పు చేయటం ద్వారా పెద్ద నష్టాన్ని మీరు చవిచూడాల్సి వస్తుంది? ఈ పూర్తి అంశాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశ్యాధిపతి శని. ఈ నవంబర్ 2వ తేదీ ఆదివారం రోజున చంద్రుడు మీ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తాడు. ఇది మనసులో అనిశ్చితి, ఆందోళన మరియు తొందరపాటు నిర్ణయాలకు దారితీస్తుంది. శని మీ యొక్క రాశి అధిపతి కావటంతో మీరు ఏదైనా పనిచేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించాలి. మంగళుడు కూడా పాపగ్రహ స్థితిలో ఉండటం వల్ల కోపం, అసహనం మరియు ఒక క్షణిక తప్పు చేసే అవకాశం ఉంటుంది. చిన్న విషయాల్లో కూడా తగిన ఆలోచన లేకుండా ముందడుగు అస్సలు వేయకండి. ఒక చిన్న మాట, ఒక తప్పుడు నిర్ణయం లేదా ఒక తప్పుడు సంతకం కూడా పెద్ద నష్టాన్ని తెచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు ఉన్నాయి. ఈరోజు ఉద్యోగస్తులు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక చిన్న పొరపాటు కూడా మీ యొక్క సీనియర్ల దృష్టిలో పెద్దదిగా కనిపించవచ్చు. ఆఫీస్లో ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి. మీ యొక్క డాక్యుమెంట్స్, ఈమెయిల్స్ సరిచూసి పంపండి. లెక్కల్లో పొరపాట్లు చేయకండి. ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారులైతే కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు లీగల్ పేపర్లను పూర్తిగా పరిశీలించండి. ఒక చిన్న సంతకం పొరపాటు పెద్ద నష్టానికి దారితీస్తుంది. నమ్మకం మంచిదే కాని పరీక్షించుకోవటం ఇంకా మంచిది అనే సూత్రాన్ని ఈరోజు కుంభరాశివారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి.
ఈరోజు మీ రాశి వారికి ఆర్థికంగా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. ఒకవైపు కొన్ని అనూహ్య ఖర్చులు వస్తాయి, మరోవైపు కొన్ని పాత బాకీలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ పెట్టుబడులు అస్సలు చేయకండి. స్టాక్ మార్కెట్, లాటరీ లాంటి ఊహలపై ఆధారపడకండి. కొత్త వ్యాపారాల్లో అడుగుపెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఉదాహరణకి మీరు ఎవరో సిఫార్సు చేసిన స్కీంలో వెంటనే డబ్బు పెట్టేస్తే కనుక ఆ స్కీమ్ మోసం కావచ్చు. కాబట్టి చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు భావోద్వేగపరంగా కూడా కుంభరాశివారు తడబడే అవకాశం ఉంది. ప్రేమలో చిన్న అపార్థం పెద్ద తగువుగా మారవచ్చు. జీవిత భాగస్వామితో మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల సూచనలు అస్సలు విస్మరించకండి. కొన్ని విషయాలు వెన్న వెంటనే స్పందించకండి. కొంత సమయం తీసుకుని ఆలోచించండి. మీ మాటల వల్ల ఎవరైనా సరే మనసు నొచ్చుకునే అవకాశం కూడా ఉంది. మాట మంత్రం లాంటిది, అది క్షణంలో నయం చేయగలదు లేదా గాయపరచగలదు. కాబట్టి మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కుంభరాశి వారి యొక్క మనసులో ఒక గందరగోళం ఉంటుంది. ఏదో తప్పు జరుగుతుందేమో అనే భయం కలిగే అవకాశం ఉంది. ఇది నిజమైన ఆలోచన కాకపోయినా ఆ భావం వల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం కూడా ఉంది. మీరు ఉదయం సమయంలో ధ్యానం చేయండి. గాఢ శ్వాస తీసుకుంటూ పాజిటివ్గా ఆలోచించండి. నేను శాంతంగా ఉన్నాను అని మనసులో పదే పదే చెప్పుకోండి. అలాగే ఈరోజు శనిదేవుడికి పూజ చేయటం మీకు చాలా మంచిది. నల్ల నువ్వులు దానం చేయండి. నలుపు రంగు దుస్తులు ధరిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. శనేశ్వర ఆలయంలో నూనె దీపం వెలిగించండి. ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల మీ మీద ఉన్న గ్రహదోషం తక్కువవుతుంది. మీరు చేసే తప్పులు కూడా పెద్ద పరిణామాలు కలిగించకుండా దివ్యశక్తి ఆపుతుంది. అయితే ఎవరి మీద కోపం తెచ్చుకోకండి. అజాగ్రత్తగా డ్రైవింగ్ చేయకండి. ఎలక్ట్రానిక్ పరికరాలు లేదా ఫోన్లు వాడేటప్పుడు నిర్లక్ష్యంగా ఉండకండి. చెడు వార్త విన్న వెంటనే ఆందోళన చెందకండి. ఇతరుల మాటల మీద నమ్మకం పెట్టి నిర్ణయం తీసుకోకండి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మీరు ఈ యొక్క నష్టం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.